Hi friends, welcome to my channel. గౌతమ్ని అరెస్టు చేయించి జోష్నా బండారాన్ని బయటపెట్టిన కార్తీక్, జోష్నా చంప పగలగొట్టిన శివన్నారాయణ, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దీప కార్తీక్ని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. నేను ఒక ఆడపిల్లకి అన్యాయం జరగకూడదని ఆలోచించాను, కానీ అది నేను చేసిన తప్పుగా మిగిలిపోయింది. అందరూ కూడా నేను ఏదో తప్పు చేశానని నానా మాటలు అంటున్నారు. ఈరోజు గౌతమ్ ద్వారా ప్రెగ్నెంట్ అయిన అమ్మాయిని తీసుకొని శివన్నారాయణ గారి ఇంటికి వెళ్ళాను. వెళ్తే ఆ అమ్మాయి తరపున ఒక అబ్బాయి వచ్చి నేనే తన కడుపులో ఉన్న బిడ్డకి తండ్రిని, తను నా భార్య అంటూ దొంగ సాక్ష్యాన్ని చెప్పాడు. అసలు అదే టయానికి అతను ఎలా వచ్చాడో కూడా నాకు తెలియడం లేదు కార్తీక్ బాబు, ఏం జరిగిందో కూడా నాకు అర్థం కావడం లేదు అని అంటూ ఉంటుంది దీప. ఇక ఆ మాట విని కార్తీక్ అయితే, దీప నువ్వేదైనా చేసేటప్పుడు నాకు మాట చెప్పొచ్చు కదా అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. తాతయ్య గారు రెస్టారెంట్కి వచ్చి సాక్ష్యాలు తీసుకురా, అప్పుడు నమ్ముతాను, ఫోటోలైనా తీసుకురా అని అంత గట్టిగా చెప్పడంతో ఎలాగైనా సరే ఆ గౌతమ్ నిజస్వరూపాన్ని బయట పెట్టాలని నేను ఈ ప్రయత్నించాను. ఈ ప్రయత్నం కూడా విఫలమైంది కార్తీక్ బాబు, ఒంటరిగా నేనేమీ చెయ్యలేకపోతున్నాను అని బాధపడుతూ ఉంటుంది దీప. నువ్వు బాధపడకు దీప, నీకు నేనున్నాను. ఇప్పటి వరకు ఇది నీ సమస్య, కానీ ఇప్పటి నుంచి మన సమస్య. నా భార్యని వేలెత్తి నిందలు వేసిన ప్రతి ఒక్కళ్ళ నోరుని మూయిస్తాను అని అంటూ కార్తీక్ అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక దీప అయితే, కార్తీక్ బాబు, అవును దీప, నీకు నేను మాట ఇస్తున్నాను, నువ్వు జోష్నా విషయంలో చేసిందంతా కూడా కరెక్టేనని అందరికీ తెలిసేలా చేస్తాను అని అంటూ ఉంటే అప్పుడు ఇక కార్తీక్ అయితే ఇంతకీ ఆ అమ్మాయి ఎక్కడుంటుంది అని అడుగుతూ ఉంటాడు కార్తీక్. ఎవరు కార్తీక్ బాబు? ఆ గౌతమ్ గాడు వల్ల ప్రెగ్నెంట్ అయిందే ఆ అమ్మాయి. తను ప్రెగ్నెంట్ అయ్యి తన తల్లిదండ్రులు అంతా ఏడుస్తూ ఉన్నా తను మరి ఎందుకు భయపడుతుందో నాకైతే అర్థం కావడం లేదు. ఒక పేదింటి అమ్మాయి అని ఆ అమ్మాయిని ఎవరు బ్లాక్మెయిల్ చేస్తున్నారో వాళ్ళ నిజ స్వరూపాలన్నీ కూడా బయట పెడతాను అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక తను ఫలానా బస్తీలో ఉంటుందని చెప్పి దీప్ అయితే అంటుంది. తర్వాత రోజు కార్తీక్ అయితే రమ్యతో మాట్లాడాలని బస్తీకైతే వస్తాడు. అలా బస్తీకి వచ్చిన తర్వాత రమ్య ఎక్కడ ఉందని వెతుక్కుంటూ వెళ్తాడు కార్తీక్. అప్పుడే ఇక గౌతమ్ అయితే ఆ రమ్య వాళ్ళ ఇంటికైతే వస్తాడు. గౌతమ్ చూసి కార్తీక్ అయితే వీడు ఇక్కడికి వచ్చాడంటే తప్పకుండా వీడు ఆ గౌ రమ్య ప్రెగ్నెంట్కి కారణమయ్యే ఉంటాడు, వీడు బండారాన్ని నేను బయట పెట్టాలి అని అనుకుంటూ అప్పుడే ఇక కార్తీక్ అయితే కిటికీలో నుంచి లోపలికి చూస్తాడు. అలా లోపలికి చూసిన తర్వాత అప్పుడే ఇంకా రమ్య దగ్గరికి వెళ్ళి, నీకెంత ధైర్యం ఉంటే ఆ దీప నిన్ను సాక్ష్యం చెప్పడానికి శివనారాయణ ఇంటికి తీసుకువెళ్తే ఎందుకు వెళ్ళావు నువ్వు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని కార్తీక్ అయితే షాక్ అవుతూ, అంటే వీడు నిజంగానే చెడ్డవాడు అని మొత్తం కూడా వీడియో తీస్తూ ఉంటాడు. అప్పుడే రమ్య అయితే నాకు న్యాయం చేస్తానంది, నాకులాగా మరొక ఆడదాని జీవితం నాశనం కాకూడదని నేను దీపక్క వెంటే వెళ్ళాను. కానీ అక్కడికి వెళ్ళాక దీపక్కని నేనే మోసం చేశాను. ఎందుకంటే నా కడుపులో ఉన్న బిడ్డకి తండ్రివి నువ్వే. కానీ ఆ విషయాన్ని నేను అక్కడికి చెప్పేసరికి అనుకోకుండా మా బస్తీలో ఉన్న ఆ రౌడీ వెధవ వచ్చి నేనే తన భర్తని అని చెప్పి నాటకమాడాడు. మా ఇద్దరికి పెళ్ళయిందని చెప్పాడు. వాడెందుకు వచ్చాడా అని ముందు నేను చాలా టెన్షన్ పడ్డాను. అక్కడ ఏమీ మాట్లాడలేకపోయాను. తర్వాత వాడు బయటికి వచ్చి, అదే నువ్వు పెళ్లి చేసుకోవాలనుకున్నావు కదా, ఆ ఇంట్లో ఉంటుంది జోష్ణ, దానికి ఫోన్ చేశాడు. నువ్వు చెప్పినట్టే చేశాను మేడం అంటూ ఇక డబ్బులు కూడా తీసుకున్నాడు. మరి ఆ అమ్మాయికి ఎందుకు అంత పగో నాకు అర్థం కాలేదు అని అంటూ జోష్ణ చేసిన కుట్రని బయట పెడుతుంది. అప్పుడే ఇక గౌతమ్ అయితే ఏంటి నువ్వు చెప్పేది అని అడుగుతూ ఉంటే, అవును నేను చెప్పేది నిజం, జోష్నానే మా ఇంటి దగ్గరికి ఆ రౌడీని పంపించింది అని అనగానే అప్పుడే గౌతమ్ షాక్ అయిపోతూ ఉంటాడు. అసలు రమ్య సాక్ష్యం చెప్పకు, నువ్వు సాక్ష్యం చెప్పడానికి వెళ్తే నా గుట్టు బయటపడుతుందని తనకి ఆనందమే కదా, మరి నీ చేత ఎందుకు నిజాన్ని బయట పెట్టించలేదు? జోష్నాకి మన ఇద్దరికి మధ్య సంబంధం ఉందని ముందే తెలుసా అని అనుకుంటూ ఉంటాడు గౌతమ్ అయితే. చూడు, నువ్వు ప్రెగ్నెంట్ తీయించుకో, ఇంకోసారి సాక్ష్యాలు చెప్పడానికి అలా ఇల్లమ్మట వెళ్ళావంటే ఈసారి నిన్ను షూట్ చేసేస్తాను, నీతో పాటు మీ ఇల్లంతా తగలబెట్టేస్తాను అని గౌతమ్ అయితే అంటూ ఉంటాడు. ఆ అమ్మాయిని బెదిరిస్తాడు. అప్పుడు ఇక కార్తీక్ అయితే అంటూ ఉంటాడు, వీడి సంగతి ఇలా కాదు, ఈ వీడియోని మీడియా వాళ్ళకి పంపిస్తాను అని మీడియా వాళ్ళకి ఆ వీడియోని పంపిస్తాడు. ఆ వీడియో మొత్తం టీవీలో మీడియా మొత్తం సోషల్ మీడియా మారి మోగిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక బస్తీలో ఉన్న రౌడీయే నన్ను పెళ్లి చేసుకోవడానికి పెళ్లి చేసుకున్నానని దొంగ సాక్ష్యం చెప్పాడని రమ్య మాటలు విని ఆ రౌడీ ఎక్కడున్నాడా అని వెతుకుతూ ఉంటాడు. దీపని తీసుకువచ్చి ఎవరు సాక్ష్యం చెప్పింది అని దీపని బస్తీకి తీసుకువచ్చి వెతుకుతూ ఉండగా ఇక రౌడీ అయితే కనిపిస్తాడు. అప్పుడే దీప అయితే కార్తీక్ బాబు వాడే అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆ రౌడీ దగ్గరికి వెళ్ళి రౌడీని చితకబాతాడు కార్తీక్. రౌడీని చితకబాది శివనారాయణ ఇంటికి తీసుకొస్తూ ఉంటాడు. అప్పుడే ఇక మీడియాలో గౌతమ్ గురించి మొత్తం కూడా వీడియో వస్తూ ఉంటుంది. అది చూసి జోష్ణ అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. దశరథ, శివనారాయణ, పారిజాతం, సుమిత్ర అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు.
ఏంటి దీప చెప్పింది నిజమే? దీపని అనవసరంగా అవమానించామని వీడియో చూసి బాధపడుతున్నారా? లేకపోతే ఆ వీడియో కూడా అబద్ధమే అనుకుంటున్నారా? ఎవరైనా సృష్టించి పెట్టారనుకుంటున్నారా అని కార్తీక్ అయితే వచ్చి అడుగుతాడు. ఇక కార్తీక్ వచ్చి అలా అడగంగానే ఒక్కసారి అందరూ కూడా షాక్ షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక రమ్య మొగుణ్ణంటూ వచ్చిన వ్యక్తిని తీసుకొచ్చేసరికి జ్యోత్స్నకి చెమటలు పట్టేస్తూ ఉంటాయి. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే అదేంటి బావ వీడికి దొరికిపోయాడా అంటే నా గురించి చెప్పేశాడా అని అనుకుంటూ ఉంటే అప్పుడే ఆ వీడియోలో చివరి భాగం మీరు చూడలేదు కదా, ఆ వీడియోలో చివరి భాగం నేను చూపిస్తాను అని వీడియోని చూపిస్తాడు. అసలు నీ మొగుడంటూ అక్కడికి వచ్చిన వ్యక్తి ఎవరు, వాడు అక్కడికి రావాల్సిన అవసరం ఏంటని గౌతమ్ రమ్యని అడిగినప్పుడు అప్పుడే ఇంకా రమ్య జ్యోత్స్నని ఇదంతా చేయించిందని చెప్పడం అంతా కూడా వీడియోలో ఉంటుంది. అది చూసి ఒక్కసారి సుమిత్ర, శివన్నారాయణ అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. ఇప్పుడు చెప్పరా, నిన్ను అదే సమయానికి అమ్మాయి మొగ్గుడుగా నిన్ను ఇక్కడికి ఎవరు పంపించారో చెప్తావా, నువ్వు కూడా గౌతమ్ లాగా అరెస్ట్ అవుతావా అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. జ్యోత్స్న మేడమే నాకు ఫోన్ చేసి అర్జెంటుగా రమ్మని ఇలా వే నాటకం ఆడమని నాకు లక్ష రూపాయలు ఇచ్చారు. అరగంటలో లక్ష వస్తున్నాయని నేను అబద్ధం చెప్పాను సార్, అంతకు మించి ఏమీ కాదు అని అంటూ ఉంటే మరి తనే నీకు డబ్బులు ఇచ్చిందని ఏంటి సాక్ష్యం అని కార్తీక్ అడుగుతాడు. ఇక్కడ కొంతమందికి సాక్ష్యాలు కావాలి, సాక్ష్యాలు ఉంటేనే వాళ్ళు నిజాలు నమ్ముతారా, చెప్పు ఏంటి సాక్ష్యం, జ్యోత్స్న నీకు డబ్బులు ఇచ్చిందని సాక్ష్యం ఏంటి అని కార్తీక్ అడిగేసరికి ఇదిగోండి సార్, తను ఫోన్పేలో నుంచి నా ఫోన్పేకి డబ్బులు ఇచ్చింది, తన అకౌంట్లో నుంచి, జ్యోత్స్న మేడం పేరు కూడా ఉంది చూడండి అని చూపిస్తాడు. అప్పుడే ఇక అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. విన్నారు కదా శివనారాయణ గారు, మీ మనవరాలే వెనకాల ఉండి ఇదంతా కూడా నడిపించింది, నా భార్యని నోటికొచ్చినట్లు తిట్టారు కదా, మీ మనవరాలు అమాయకురాలు నిశ్చితార్థం చెడిపోయిందని ఏడుస్తుందన్నారు కదా, అసలు గౌతమ్ మంచివాడు కాదని మీ మనవరాలికి ముందే తెలుసు, కానీ నా భార్యని మీరందరూ ద్వేషించాలని ఇప్పుడు వరకు తను డ్రామాలు ఆడింది అని అంటూ నిజాన్ని బయట పెడతాడు కార్తీక్ అయితే. జ్యోత్స్న అని శివనారాయణ గట్టిగా పిలుస్తాడు. అప్పుడే ఇక జ్యోత్స్న వస్తుంది. ఇదంతా నిజమేనా? అసలు గౌతమ్ తప్పు చేయలేదని నువ్వు దొంగ సాక్ష్యాన్ని తీసుకురావాల్సిన అవసరం ఏంటి నీకు అని అడుగుతూ ఉంటాడు శివనారాయణ జ్యోత్స్నని. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది, అది తాతయ్య వీళ్ళు చెప్పేది అంతా కూడా అబద్ధమే అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక కార్తీక్ అయితే సాక్ష్యాలు ఉన్నాయమ్మా జ్యోత్స్న, నువ్వు అబద్ధం చెప్పినా అతికినట్టు ఉండాలి కదా, అతనితో నువ్వు మాట్లాడిన కాల్ రికార్డు, నువ్వు అకౌంట్ నుంచి వేసిన డబ్బులు మొత్తం కూడా సాక్ష్యాలుగా ఉన్నాయి అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే శివనారాయణ కార్తీక్ విన్న ఆ మాటలు విని జోష్ణ చంప పగలగొడతాడు. ఈ రోజు నువ్వు చేసిన పనికి తప్పు చేయని దీపని మేమందరం కూడా నిందించాము అని అంటూ చెప్తూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే ఇక దీప అయితే చాలా గర్వంగా ఉంటుంది. విన్నారు కదా, నా భార్య అబద్ధం చెప్పదు, తనకి కీడు చేసిన వాళ్ళకి కూడా అన్యాయం జరగకూడదని ఆ రోజు నిశ్చితార్థాన్ని ఆపింది. ఇప్పటికైనా మీరు అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను అని అంటూ ఉంటుంది ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే సుమిత్ర కార్తీక్ అని అనంగానే వద్దత్త, ఇక మన మనందరి మధ్య బంధాలు అనేవి శాశ్వతంగా తెగిపోయాయి, ఇక మేము ఉంటాము అని అంటూ కార్తీక్ దీపని తీసుకొని ఇక వెళ్ళిపోతూ ఉంటే సుమిత్ర దశరథ అయితే చాలా బాధపడుతూ ఉంటారు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.